పరమగీతము రెండవ అధ్యాయము మనము కొనసాగింపుగా మరి పోయిన వారము మొదటి వచనాన్ని మనము ధ్యానించటానికి ప్రభు కృప చూపాడు. మరి రెండవ వచనము మనం ఆరంభించాము ఈ వారము. కాబట్టి ఆ వచనం చదువుతాం, చదవండి ఎవరైనా ఒకరు. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో స్త్రీలలో నా ప్రియురాలు, ప్రియురాలు అనే మాట దగ్గర మనము సంఘము అని రాసుకోవాలి. ప్రియురాలు అనే మాట దగ్గర ఏం రాసుకోవాలి మనము? సంఘము అని రాసుకోవాలి. చూడండి, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడినట్లు అంటే తెలుగు తెలుగు బైబిల్లో వల్లి పద్మం అని ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో లిల్లీ అనే మాట ఉన్నది అక్కడ. అంటే వల్లి పద్మం అంటే వల్లి పుష్పము, లేకపోతే లిల్లీ పుష్పము అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు దీన్ని మనము మూడు భాగాలుగా మనము విడగొట్టినట్లయితే ప్రియమైన ప్రభు బిడ్డలారా, మరి బలురక్కసి చెట్లు అనేవి ముండ్ల తుప్పలు, ముండ్ల పొదలు. అవి ఏం చెట్లు అంటే అవి ముండ్ల పొదలు, ముండ్ల చెట్లు అనేది మనకి ఆ మాట జ్ఞాపకం చేయబడతా ఉంది. అంటే ఈ ముండ్ల తుప్పల్లో, ముండ్ల పొదల్లో వల్లి పద్మము ఉన్నట్లు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ముండ్ల పొదల్లో వల్లి పద్మము ఎలాగైతే కనబడుతూ ఉందో స్త్రీలలో నా ప్రియురాలు అలాగూ నాకు కనబడుచున్నది అన్నాడు ఆయన. కనబడుచున్నది అన్నాడు. అంటే ఇప్పుడు దీన్ని మనము మూడు భాగాలుగా విడగొడితే అంటే చూడండి, బలురక్కసి చెట్లు అనేవి పాప జీవితానికి గుర్తు. అది పాప జీవితానికి గుర్తు. వాస్తవంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూడండి, మొదటి మాటలో మనం చూసినట్లయితే ఆది కాండము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో రాయబడిన మాట చూడండి. ఆది కాండము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనములో రాయబడిన మాట ఏంటి అంటే చూడండి, చూడండి ఏమని రాయబడింది ఇక్కడ పద్దెనిమిదవ వచనములో, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. అంటే మానవుని యొక్క పాప ఫలితంగా భూమి మీద దేవుడు ఏం మొలిపించినాడంట? ముండ్ల తుప్పలను గచ్చ పొదలను దేవుడు మొలిపించినట్లు మనం చూస్తాం. కాబట్టి ఇప్పుడు మీరు అనొచ్చు, అంటే బలురక్కసి చెట్లు అనేవి పాప జీవితానికి ఎలా గుర్తు అని నువ్వు చెప్పగలవు అంటానికి రుజువు ఆధారం అంటే ఈ వాక్యము.
కాబట్టి ఆదికాండము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనం చూసినట్లయితే అది ఏం మొలిపించిందని రాయబడింది బైబిల్లో? అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందు అనే మాట ఉంది. అంటే మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిన తర్వాతే ప్రియమైన వార్లరా భూమి మీద ముండ్ల పొదలు గచ్చ తుప్పలు మలిసినాయి అని బైబిల్ చెప్పేది. అంటే మానవుడు ఆజ్ఞను అతిక్రమించక పూర్వము, అంటే దేవుని మాట విని దేవుని యొక్క శిరసత్వం కింద, ఆయన ఆధిపత్యం కింద, ఆయన అధికారం కింద జీవించినప్పుడు ఈ భూమి మీద ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు అనేవి ఉన్నాయా లేవంటారా? ఉన్నాయా లేవా? లేవు. ఇప్పుడు ఆదికాండం మూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదవచ్చు. రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదవచ్చు. చూడండి, చూడండి, లేకపోతే ఎనిమిది నుంచి చదువుదాం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదినైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యలో జీవవృక్షమును మంచి చెడ్డలను తెలివిని వృక్షమును నేల నుండి ఏం చేశాడు దేవుడు? మొలిపించని రాయబడింది. కానీ అక్కడ ముళ్ళ తొప్పలు గచ్చ పొదలు ఉన్నాయండి? అక్కడ ఉన్నాయమ్మా? ముళ్ళ తొప్పలు గచ్చ పొదలు ఉన్నాయా? ముళ్ళ తొప్పలు లేవు, గచ్చ పొదలు అనేవి అక్కడ లేనే లేవు బైబిల్లో మనం చూడొచ్చు. కాబట్టి ఇప్పుడు ఆదికాండము మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం ప్రకారము ఈ ముండ్ల తుప్పలు అనేవి గచ్చ పొదలు అనేవి భూమి మీద దేవుడు మొలిపించటానికి గల కారణం ఏంటి అంటే, ప్రియమైన వాళ్ళ మానవుని యొక్క పాప ఫలితంగా భూమి మీద ముళ్ళ పొదలు గచ్చ తుప్పలను దేవుడు ఏం చేసినాడు? మొలిపించినట్లు మనం చూడొచ్చు మనం చూడొచ్చు. కాబట్టి ఇక్కడ ఆ ప్రియ